చేసినట్లు లేచిపోతుంది. ఆ రోడ్లు చూస్తే కూడా దరిద్రంగా ఉన్నది. నేను అందునుంచే మా అధికారులకు కూడా చెప్పా, రోడ్లు బాగుండాలి, చేసిన వాడికి 10-15 పైసలు మిగలాలి, అంతేగాని గుడిని గుడి లింగాన్ని మిన్నట్టు ఉండొద్దు అని చెప్పి క్లియర్గా చెప్పా. ఎందుకంటే చేసినోడు కూడా వాడేదో చేస్తుండు సరే, అక్కడిక్కడ కార్యకర్తలు కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇంటికి పోతే పెళ్ళని తిడుతుంది, ఓ అంటే ఎమ్మెల్యే వస్తాడని బాగా సంబరంగా కొరుకుతాను, ఇంట్లోనేమో పొయ్యిలో పిల్లి లేతలేదు అని చెప్పి ఇంటికి పోగానే అటు పెళ్ళని తిడుతుంది. ఏమైతే కొడుతుందట.
ఎమ్మెల్యే క్యాంప్
నేను మా వాళ్ళకు కూడా చెప్పిన, మీకు ఎంతో అంత ఖర్చుకు పైసలు అవసరము, చేయండి, కానీ పనులు శుభ్రంగా ఉండాలి అని క్లియర్గా చెప్పడం జరిగింది.
వస్తాను, వచ్చి కలుస్తాను.
అధికారులకు కూడా చాలా స్పష్టంగా చెప్పడం, సార్లు రికార్డ్ చేస్తాను, ప్రాబ్లం తప్పలేదు.